హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయంలో క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. స్వామివారిని వన అయ్యప్ప స్వామిగా అలంకరించారు. అంతేకాకుండా పలు ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపారు. అనంతరం ఆలయ 11వ వార్షికోత్సవ ఆహ్వాన పత్రిక ఆలయ కమిటీ ప్రతినిధులతో కలిసి JRG communication network MD Palaparthi Srinivas ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గంగు జగన్మోహన్ రెడ్డి, ఈమని శశికుమార్ శర్మలు మాట్లాడుతూ ఈ నెల 20, 21, 22 తేదీలలో వార్షికోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. కావున ఈ వేడుకలలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రెసిడెంట్ తమ్మన వెంకటేశ్వరరావు, సెక్రటరీ సూర్యచంద్రారావు, గ్రామ sarpanch Gubbala Satyaveni, BC Reddika corporation director Dalli Jyothika Reddy, సచివాలయం convener Koyya Leeladhar Reddy, society director Dalli Bhujangareddy తదితరులు పాల్గొన్నారు.
Jangareddygudem మండలం గురవాయిగూడెంలో వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవాలయంలో ఈరోజు ఉగాది సందర్భంగా స్వామివారికి విశేష అలంకరణలతో అత్యంత వైభవంగా ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి సిటీ కేబుల్ ఎండి శ్రీనివాస్ గారు, అలాగే స్థానిక ప్రెసిడెంట్ గారు సత్యవతి గారు, ఎంపీటీసీ గారు, అలాగే ఇతర పెద్దలు, అలాగే ఆధ్యాత్మికవేత్త శశికుమార్ గారు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో మరి వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరిగింది. అలాగే మరి ఈ నెల స్వామివారి ఆలయంలో 11వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఈ నెల 20, 21, 22 కార్యక్రమాలు అత్యంత వైభవం జరుగుతాయి. మరి ఆ కార్యక్రమానికి సంబంధించి కరపత్రాన్ని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ వార్షికోత్సవ కార్యక్రమాలు అన్నింటికీ కూడా జరిగే పూజా కార్యక్రమాలు అన్నింటికి కూడా భక్తులు, స్వాములు, గురుస్వాములు, భక్తులందరూ కూడా విచ్చేసి స్వామి అనుగ్రహం పొందాల్సిందిగా కోరి కోరి ప్రార్థిస్తున్నాం.
Jangareddygudem పట్టణంలో అయ్యప్ప స్వామి ఆలయం భక్తులందరికీ కూడా మనోరథాలను నెరవేరుస్తూ ఉంటుంది. మరి ఆలయాన్ని నిర్మించి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు ఏప్రిల్ 20 నుండి ఏప్రిల్ 22వ తారీఖు వరకు 3 రోజులు త్రయాహ్నిక దీక్ష విధానం ఉంటుంది. ఈ 3 రోజుల పాటు కార్యక్రమాలు చాలా వైభవంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ సభ్యులు కేసర రామిరెడ్డి గారి నేతృత్వంలో ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా విశేషంగా ప్రయత్నం చేయడం, దానికోసం విశేష కార్యక్రమాల రూపకల్పన చేయడం జరిగింది. దానిలో భాగంగా 20వ తేదీ కలశ స్థాపన కార్యక్రమాలకి అంకురార్పణ జరుగుతుంది. 21వ తారీఖు ఆదివారం విశేషంగా సాయంకాలం పడిపూజ మహోత్సవం, అది కూడా కేరళ తాంత్రిక విధానంలో మధునంబుద్రి స్వామి వారి చేత జరిగేటువంటి కార్యక్రమం. అదేవిధంగా 22వ తేదీ సోమవారం నాడు విశేషంగా ఊరేగింపు స్వామివారికి ఇత్యాదిక కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి ఆలయ కమిటీ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక రూపకల్పన చేసింది. అందరూ కూడా భక్తులు విచ్చేసి స్వామివారి కార్యక్రమాల్లో పాలు పంచుకోండి. ముఖ్యంగా భక్తులందరికీ కూడా.